మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్రావు జన్మదినం సందర్భంగా పేద ప్రజలకు ఏదో ఒక విధంగా సహాయం చేయాలని కాంగ్రెస్ పెద్దల ఆధ్వర్యంలో బాణసంచా పేల్చి 37వ డివిజన్ కాంగ్రెస్ నాయకులు సలిగంటి అభిషేక్ సుమారు 300 దుప్పట్ల నిరుపేదలకు ఇవ్వడం జరిగింది. కొండ దంపతులకు మరియు కాంగ్రెస్ పార్టీకి మేము మా కార్యకర్తలు ఎల్లప్పుడూ కాంగ్రెస్ మద్దతుగా ఉంటామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బెడద వీరన్న, బోయిని దూడయ్య యాదవ్, పందిరి శ్రీనివాస్, నలివెల శివకుమార్, ఎస్బి షబ్బీర్ పాల్గొన్నారు.
హాయ్ పెద్ద మనిషి. తమ్ముడు ఇటు చూడు తమ్ముడు. ఓకే.
కొండా దంపతుల నాయకత్వం, కొండా దంపతుల జై కొండా.
అన్న ఓకే అన్న. అన్న మీ లోపల పోయినవారు.
ఈరోజు మా ప్రియతమ నాయకులు మన మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్, ఒక బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన కొండ మురళీధర్ గారు అతని జన్మదిన వేడుకలు అంటే ఎన్నో కుటుంబాలలో వెలుగు నింపిన మన కొండ మురళీధర్ గారు ఈ రోజులు ఏంటంటే వేరే వేరే కార్యక్రమాలు కాకుండా పేదలకు మనం ఏదైనా సహాయం చేయాలనే దాని మీద ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నలిగంటి అభిషేక్ ఇక్కడ వచ్చేసి పేద ప్రజలకు వచ్చేసి దుప్పట్లు వచ్చేది చలికాలం కాబట్టి వాళ్ళందరికీ కూడా 250 నుంచి 300 దుప్పట్ల వరకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా warangal తూర్పు నియోజకవర్గంలో ఈరోజు మన రాష్ట్ర నాయకులైన గోపాల్ నవీన్ రాజ్ అన్న ఆధ్వర్యంలో ప్రతి డివిజన్లో కూడా పేద ప్రజలకు ఏదైనా ఒక సహాయం చేయాలనే ఉద్దేశంతో ప్రతి డివిజన్లో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళకు ఉండే అవసరాల రీత్యా మన మురళన్న పిలుపు మేరకు ఈరోజు సామాన్య జనానికి మేము ఉన్నామనే చెప్పడానికి ఈరోజు అదేవిధంగా పోచమ్మ జంక్షన్లో కూడా దాదాపు 2000 నుంచి 3000 మందికి వచ్చే చలికాలాన్ని దృష్టిలో ఉంచుకొని మన గోపాల్ నవీన్ రాజ్ అన్న గారు 3000 దుప్పట్లు పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా మహా అన్నదాన కార్యక్రమం దాదాపు 4 నుంచి 5 వేల మందికి మహా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసిండు. ఈ రోజు ఈ అవకాశం అంటే మా డివిజన్ ప్రజలందరి తరఫున కూడా, మాది 37వ డివిజన్, మా 37వ డివిజన్ తరఫున కొండ మురళీధర్ అంటే ఒక సామాన్య ప్రజలకు ఒక బలమైన వ్యక్తులు.
ఎన్నో డివిజన్ అన్న?
వాళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని, ముందు ముందు కూడా వాళ్ళు ఇంకా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయాలని మా డివిజన్ తరఫున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.